రావడానికి what really contributed to you through this film or through this character?
Sir, మీరు నోటీస్ చేస్తే నా ట్రస్ట్ కాన్ఫిడెన్స్ మీరు నాది ఎలా ఉందంటే నాకు అంత ట్రస్ట్ కాన్ఫిడెన్స్ వచ్చేది కాదు. ఎందుకంటే మనం ఎప్పుడు మన విషయం గురించి మనం మాట్లాడేటప్పుడు మన కాన్ఫిడెన్స్ ఉండదు. పక్కోళ్ళ విషయం గురించి మాట్లాడేటప్పుడు మాత్రం నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే అది నా విషయం కాదు కదా, నాకు ఫుల్ బలం వస్తుంది. ఎందుకంటే అందులో నేను సెల్ఫ్లెస్గా ఉన్నా. సో నాకేం ఎజెండా లేదు అందులో. సో డెఫినెట్లీ వాళ్ళు నేను ఇందాక చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది కూడా, సుకుమార్ గారు వర్క్ రేపు ఎలా చూస్తారు, రేపు కమర్షియల్ సినిమా తీసే డైరెక్టర్స్ అందరూ సుకుమార్ గారిని ఇలా ఎలా సినిమా తీయచ్చు సార్, ఒక కొత్త సినిమా లాగా ఒక కమర్షియల్ సినిమా చెప్పచ్చా, ఒక కొత్త సినిమా తీసే డైరెక్టర్లు అందరూ సార్ ఒక కొత్త సినిమా తీస్తూ కమర్షియల్గా తీయచ్చా అని ఇద్దరు kind of genre of directors ఇద్దరు సుకుమార్ దగ్గరికి వస్తారనేది నేను చాలా డీప్గా నమ్మాను. నిజంగా రేపు అది అవుద్దని నేను చాలా డీప్గా నమ్ముతున్నాను. Thank you.
Sir Allu Arjun గారు.
నమ్మకం నా మీద నాకు కాదు.
అదే కాంప్లిమెంటరీ అంటే తను చెప్పాడని చెప్పడం కాదు, కానీ తను కాంప్లిమెంటరీ చెప్పొచ్చు. బట్ I want to, నేను తన గురించి చెప్పాలనుకోవట్లా, because ఇది ఇప్పుడు చెప్తే మీ ఎక్స్పీరియన్స్ అనేది మీ ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. జస్ట్ మీరు ప్యూర్గా వెళ్ళి తను ఎక్స్పీరియన్స్ చేయాలని. ఈ సినిమా ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కాదు, మేము కాదు, అసలు సినిమా is Allu Arjun Pushpa. ఇది మీకు రేపు అర్థమవుతుంది క్లియర్గా. So I don't want to pollute your minds అనమాట. కాబట్టి అంటే నా ప్యూర్గా వెళ్తే, తన గురించి ఏం సంబంధం లేకుండా ప్యూర్గా వెళ్తే ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తాను మాత్రమే. I'm not revealing anything.
ఆయన ఒక మాట అన్నారు, నువ్వు వేరు కాదు నేను వేరు కాదు, మన ఇద్దరం ఒకటే అని. సో ఇందులో నేనంటూ ఏం లేదు, నేను బాగా చేసినా ఆయన చేసినా ఆయన నన్ను చేయించినా నేను ఆయనలాగా చేసినా అది మాదే, నాది కూడా కాదు అది ఆయనదే, ఆయనది కూడా అంటే
రేపు అందరూ ఆయనే అంటారు. రేపు చూడండి, మీరు ఎక్కడైనా నా పేరు కనిపిస్తే చెప్తా, నా పేరు కనిపించదు.
నాదే కాదు, నాది కాదంటే అది నీది కాదా, నాదంటే అది నీది కాదా?
రేపు చూడండి. Okay, I sorry ఎక్కువ.
Thank you.
సార్ Allu Arjun గారు.
ఇక్కడ లవ్ స్టోరీ జరుగుతుంది, చూస్తున్నారా?
సార్ తగ్గేదిలే డైలాగ్ చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ ఎక్కేసింది బాగా మైండ్లోకి. సో ఆ సిగ్నేచర్ మూమెంట్ ఎలా వచ్చింది అసలు?
నేను యాక్చువల్లీ సారీ కంప్లీట్ చేయండి, సారీ.
మీరేనా? మీరే ఆ డైలాగ్ విని యాడ్ చేశారా లేకపోతే డైరెక్టర్ గారే మీకు చూపించారా?
యాక్చువల్లీ నేను సినిమాకి వేరే ఏదో జెస్చర్ ఏదో అనుకున్నాం, అదిను ఎందుకో ఏ విషయంలో ఇలా అంటుంటే నాకు గుర్తులేదు, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఏదో ఫైట్ చేసినప్పుడు ఇలా అంటున్నాను, ఒక 2 సార్లు ఏదో ఇలా అన్నా, ఏదో ఒకసారి 1-2 సార్లు ఇలా ఏదో జెస్చర్స్కి యాక్సిడెంట్గా అన్నానో లేదు డైరెక్టర్ గారు చెప్పినప్పుడు ఏదో అన్నానో నాకు గుర్తులేదు. నాకు ఒక పాయింట్లో మాత్రం గుర్తుంది, డైరెక్టర్ గారు వచ్చి మనం ఏదో జెస్చర్ అనుకున్నాం కదా అది డ్రాప్ అయిపో, ఇది అదిరిపోయింది, నేను చూస్తున్నా ఇది అదిరిపోయింది, నువ్వు ఎందుకు ఒకసారి 1-2 సార్లు 2 సార్లు చేయమన్నా నువ్వు చేసావు, అది బాగా వర్కౌట్ అయిపోతుందని నేను ఫైట్ మధ్యలో వచ్చి చెప్పారు ఆయన.
అసలు అప్పటి నుంచి ఇలా అంటే మొదలుపెట్టాం. దానికి తగ్గేది డైలాగ్ తర్వాత తర్వాత యాడ్ చేసాం, అంతేనా?
అంతే. ముందు ఒక ఫైట్లో
నాకు గుర్తులేదు.
ఒక పంచ్ ఇచ్చిన తర్వాత ఏదో బాగుంది అనిపించింది. Will do here, చూద్దాం, ఇక్కడ పెట్టి చూద్దాం, చేద్దాం ఒకసారి. అంటే రకరకాల బాడీ లాంగ్వేజ్ ఏదో ఒకటి మాత్రం కన్ఫర్మ్. ఒకటి డిసైడ్ అయింది ఏంటంటే మేము ఏదో ఒక బాడీ లాంగ్వేజ్ ఒకటి క్రియేట్ చేయాలి, అది క్యారెక్టర్ వాడుతూ ఉండాలి హై పాయింట్స్లో అనేది అనుకున్నాం. అది కన్ఫర్మ్. దానికోసం వెతుకుతున్నాం, రకరకాలు వెతుకుతున్నాం. కాసేపు ఇలా ఉందామా లేకపోతే ఇలా ఉందామా వెతుకుతున్నప్పుడు ఎప్పుడో సడన్గా తను మామూలుగా చేసి ఇలా అనుకుంటుంటే చూసి ఇలా అనుకుంటున్నాడు వాళ్ళు, ఇలా అనుకుంటే అరే బాగుంది డార్లింగ్ ఇదేదో అని చెప్పి, అవునా కాన్ఫిడెన్స్ లేదు. కానీ తర్వాత తర్వాత లేదు, నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, డెఫినెట్గా it is అదిరిపోద్ది, so will do something అంటే ఇంప్రొవైజ్డ్ అండ్.
సార్, మీరు రంగస్థలం వరకు.
ఒక్క నిమిషం.